నమస్తే అండి, నా పేరు రాజేష్, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. చూశారు కదండి, ఇది ఉదయం 15 సాయంత్రం 15 30 లీటర్లు పాలు ఇస్తుందండి ఆవు. చూడండి, HF బోడావు అండి. ఇది HF బోడో 30 లీటర్లు ఇస్తుందండి. అలాగే ఇవి కూడా లే లే లేదు, ఇది కూడా ఉదయం 15 సాయంత్రం 15, ఇది 30 లీటర్లు ఇస్తుందండి. ఇది ఇంతే రెండు ఈతండి, ఇది కూడా ఇంతే రెండు ఈతండి. ఇది అయితే ఏంటంటే ఒక 15 రోజులు టైం ఉందండి. ఇది HF బోడావు. ఇదిగోండి, ఇది మన జెర్సీకి, మన జెర్సీ థర్డ్ పార్కర్ అంటారు ఇది. ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10. ఇంకా ఎంటానికైతే ఒక 10 రోజులు 15 రోజులు పడుతుంది. లే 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 వద్దు. ఇది కూడా ప్యూర్ జెర్సీ అండి. ఇది ఉదయం 8 సాయంత్రం 8 ఇస్తుంది. చూడండి, చూసారు కదండి, ఈ మా ఫామ్లో ఆవులండి. లే, బోడావు చూడండి, ఇక్కడ తీరా. ఎవరికైనా మీకు ఆవులు కావాలంటే మా ఫామ్కి వచ్చి ఒకసారి చూడండి, చూసి మా ఫామ్కి వచ్చి ఆవులు చూసి వెళ్ళండి సార్. ట్రాన్స్పోర్ట్ అయితే మీకు ఫ్రీగా ఇస్తాను. నా దగ్గర ఆవులు కొంటే మీకు ఎక్కడికైనా రూపాయి ఖర్చు ఉండదు, ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తాను. Rajesh Dairy Farm, రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీరు వచ్చి ఒకసారి మా ఆవు చూసి వెళ్ళండి.